Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి different types of mixed collection ఉన్నాయండి. అవన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని ఫస్ట్ నుంచి. ఇది చూడండి, మనకి హోమ్ సిల్క్ వచ్చేసింది. క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ తో పాటు పీకాక్ డిజైన్ వచ్చిందండి. చూపిస్తాను మీకు నియర్ నుంచి, దగ్గర నుంచి. ఇలా చూడండి, పీకాక్ డిజైన్ ఇలా కనిపిస్తుంది మనకి. ఇట్లా ఫ్లవర్ డిజైన్ లో పీకాక్ డిజైన్ వచ్చేసింది. చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్, స్మూత్ ఉంటుంది. సారీ, హోమ్ సిల్క్ కాదండి, సాఫ్ట్ టస్సర్ క్లాత్, సాఫ్ట్ టస్సర్ వచ్చింది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా శారీ కలర్ లోనే బూటీ డిజైన్ వచ్చింది. 1 మీటర్ వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వచ్చేసింది. ఇట్లాగా ఇలా వచ్చింది. మీటర్ పైన వచ్చిందండి. స్టార్టింగ్ వచ్చేసి కొంచెం లైన్స్ డిజైన్ వచ్చింది. ఒక పావు మీటర్ వచ్చింది. ఒక పావు మీటర్ మాత్రమే వచ్చింది. తర్వాత అంతా డిజైన్ స్టార్ట్ అయింది. పేపర్ పీస్ శారీ అంతా కూడా ఇట్లా వచ్చేసింది. సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. ఇప్పుడు ఈ టైప్ ఆఫ్ శారీస్ మనకి బాగా ట్రెండింగ్ అవుతున్నాయి. ఓకే, ఇది చూడండి, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియో సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది చూడండి, పళ్ళు వచ్చేసి ఇట్లా గ్రాండ్గా వచ్చింది. శారీ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. శారీ కలర్లోనే బూటీ డిజైన్లో వచ్చేసింది మనకి. బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ కూడా వచ్చేసింది. బ్లౌజ్ 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి సాఫ్ట్ టస్సర్ వస్తుంది. క్లాత్ చాలా సాఫ్ట్ ఉంది, స్మూత్ గా ఉంది. సమ్మర్ లో కూడా వేర్ చేయొచ్చు. 1299 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. సింగిల్ కలర్ మాత్రమే ఉందండి. ఇది uniform purpose. Single colour మాత్రమే ఉంది. 1299 free shipping, 1299 free shipping. చాలా సాఫ్ట్ ఉంది, స్మూత్ ఉంది, లైట్ వెయిట్ ఉంది. క్లాత్ అయితే మనకి 250 to 300 grams మాత్రమే ఉంటుంది. వెయిట్ లేదు అసలు శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, శారీస్ కొంచెం ఉన్నాయండి. 1 or 2 శారీస్ మాత్రమే ఉన్నాయి. ఆఫర్లో పెట్టాను. మంచి లావెండర్కు బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి ఇట్లా లీఫీ డిజైన్లో వస్తుంది. ప్యూర్ విస్కో జార్జెట్ వస్తుంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి విస్కో వీవింగ్ వస్తుందండి. చూపిస్తాను, ఇలా వస్తుంది. శారీ అంతా బూటీ డిజైన్తో వచ్చేస్తుంది. లెంత్ కూడా ఎక్కువ వస్తాయి ఈ శారీస్. హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. బోత్ సైడ్స్ వచ్చేసి వీవింగ్ బార్డర్స్ అండి. లీఫీ డిజైన్ వచ్చేసింది, వీవింగ్ బార్డర్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ వచ్చేస్తుంది మనకి. 950 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇట్లా ఉంది. సేమ్ బ్లౌజ్ కూడా శారీ కలర్లోనే వచ్చేస్తుంది. శారీ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి లీఫీ డిజైన్ వచ్చేస్తుంది. 950 free shipping. చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మంచి లావెండర్ కలర్ అండి. కలర్ అయితే చాలా బాగుంటుంది. వేర్ చేస్తే లుక్ చాలా బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి చూడండి, మార్ష్ మెలోలో ఈ శారీస్ రీస్టాక్లో వచ్చేసినాయి.
ఇలా వస్తుంది. మంచి పిస్తా గ్రీన్ కి డార్క్ కలర్ వచ్చేసింది. పై వైపు చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి వీవింగ్ బార్డర్ వస్తుంది. అది కూడా చెక్స్ ప్యాటర్న్ లో వస్తుంది. విత్ టెంపుల్ డిజైన్ తో వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ తో వచ్చేస్తుంది. మొత్తం వీవింగ్ వస్తుంది. మిషన్ వాష్ చేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వచ్చింది, విత్ బూటీ డిజైన్ వచ్చింది. హ్యాండ్స్ కి వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ వచ్చిందండి. చాలా సాఫ్ట్ ఉంటుంది. ప్యూర్ మార్ష్మెలో వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. సమ్మర్లో కాటన్ శారీస్ వేర్ చేయలేం, మెయింటైన్ చేయలేం అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి. శారీస్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి మార్నింగ్ నుంచి నైట్ వరకు అయినా వేర్ చేయొచ్చు. Only 750 free shipping. Cost వచ్చేసి 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. బోత్ సైడ్స్ బార్డర్స్లో వచ్చేసి మనకి ఇట్లా గోల్డెన్ జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ ఉండదు, ఎక్కడా కూడా ప్రింట్ అనేది ఉండదు. మొత్తం వీవింగ్లో వస్తుంది. ఓన్లీ 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. మంచి ఆన్లైన్ ట్రెండింగ్ కలెక్షన్ ఇవి కూడా. 750 free shipping. COD option ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇది చూడండి, కలర్ డిఫరెంట్గా వస్తుంది. ఇది దీనికి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. మనకి బాటమ్ సైడ్ వచ్చిన కలర్ కాంబినేషన్లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇలా వస్తుంది. శారీ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, ఫుల్ ఫాలింగ్ ఉంటుంది. క్లాత్ అయితే ఎంతసేపు అయినా వేర్ చేయొచ్చు, అంత స్మూత్ ఉంటుంది. మార్ష్మెలోలో ఆన్లైన్ హిట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. శారీస్ మీకు రీచ్ అయిన తర్వాత ఒకటి వీడియో తీసి పెట్టుకోండి. ఎప్పుడైనా డ్యామేజ్ వస్తే కనుక రిటర్న్ చేయాలంటే ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో కావాలండి. చెప్తూనే ఉన్నాం, చాలామంది ఓపెనింగ్ వీడియో చేయట్లేదు. దయచేసి అర్థం చేసుకోండి. ఓపెనింగ్ వీడియో ఉంటేనే తీసుకుంటాం రిటర్న్ శారీస్ అయితే. ఇది చూడండి, డ్యామేజ్ వస్తే కనుక. ఇది చూడండి, మనకి ఈ కలర్ వచ్చేసింది, డిఫరెంట్గా వచ్చేసింది. మెరూన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ప్రతి కలర్ కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్. కలర్ కానీ క్వాలిటీ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ కలర్లోనే బూటీ డిజైన్లో వచ్చేస్తుంది. 750 రూపాయలు free shipping, 750 free shipping. Sky blue అండి. స్కై బ్లూకి నావీ బ్లూ కాంబినేషన్ వచ్చేసింది. డార్క్ బ్లూ వచ్చింది, ఇలా వచ్చింది. అదే కలర్లోనే మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్లో డార్క్ వచ్చేసింది. దీనికి మెరూన్ కాంబినేషన్ వచ్చింది. ఇలా వచ్చింది పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రే కలరు, దీనికి బ్లాక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. గ్రేకి బ్లాక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ప్యూర్ మార్ష్ మెలో వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, రఫ్గా అనేది అస్సలు ఉండదు. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పటి వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఇది చూడండి, ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మనకి డబల్ షేడ్లో వచ్చేసింది, మోతీ వర్క్తో వచ్చేసింది, క్రంచీ క్రష్ వస్తుంది. స్పేస్ సిల్క్లో క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. ఇలా వస్తుంది మనకి డబల్ షేడ్, డ్యూయల్ షేడ్లో వస్తుంది. పళ్ళుకి వచ్చేటప్పటికి ఈ విధంగా హెవీగా వచ్చేస్తుంది pearl work. And bottom side all over వస్తుంది మనకి. పై వైపు మాత్రం పళ్ళు స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా నీ లెంత్ నుంచి వస్తుంది మనకి. పై వైపు వచ్చేసి మెంతి గ్రీన్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి పర్పుల్ కలర్ వచ్చేసింది. 899 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 899 ఫ్రీ షిప్పింగ్. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్ డిజైన్తో వచ్చేసింది. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ కలర్ వచ్చేసింది. 899 అండి, ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. 1 or 2 శారీస్ మాత్రమే ఉన్నాయి, ఎక్కువ లేవు. 899 free shipping. ఎవరికైనా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఏపీ తెలంగాణ వరకు డిటీడీసీ అండ్ పోస్టల్ సర్వీస్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 899 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఆఫర్లో పెట్టామని డ్యామేజ్ శారీస్ అనుకోవద్దండి, కొత్త స్టాక్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, మంచి గ్రే కలరు. ఇవి కూడా అయిపోయినాయండి శారీస్, 1-2 మాత్రమే ఉన్నాయి, ఎక్కువ లేవు. ఇవి కూడా ఆఫర్లో పెట్టాము. 1150 ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్గా ఉన్నాయి. ఈ టైప్ ఆఫ్ శారీస్ కూడా మనకి ఇదంతా లెహరియా ప్యాటర్న్లో వస్తుంది. ఇట్లా లెహరియా ప్యాటర్న్లో వస్తుంది, డీర్ డిజైన్ వస్తుంది. బాటమ్ సైడ్ డీర్ డిజైన్తో పాటు లెహరియా ప్యాటర్న్ వచ్చేస్తుంది. శారీ మంచి గ్రే కలర్, దీనికి టీల్ బ్లూ కలర్లో డార్క్ కలర్ వచ్చేసింది మనకి పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ కలర్ వచ్చేస్తుంది. దీనికి కూడా డీర్ డిజైన్తో పాటు హ్యాండ్స్కి బార్డర్ వచ్చేస్తుంది. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 1150 free shipping. ఇందులో కొన్ని కలర్స్ ఉన్నాయండి, అయిపోయినాయి. ఈ శారీస్ కూడా స్టాక్ అయిపోయినాయి. ఈ కలర్ వచ్చింది చూడండి, మంచి పింక్ కలరు, పింక్కి pink dark pink colour combination వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 1150 free shipping. ఈ శారీస్ ఏంటంటే లెంత్ కూడా ఎక్కువ వస్తాయండి, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లెహరియా ప్యాటర్న్ వస్తుందండి, శారీ అంతా కూడా లెహరియా ప్యాటర్న్ వస్తుంది. మంచి షైనింగ్ కూడా ఉన్నాయి శారీస్. 1150లోనే ఇంకొక శారీ ఉంది, ఇది కూడా చూపిస్తాను చూడండి. 1150 ఫ్రీ షిప్పింగ్లో మనకి ఇదంతా ఎలిఫెంట్ డిజైన్తో పాటు పీకాక్ డిజైన్లో కూడా మళ్ళీ ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. డిఫరెంట్గా ఉన్న శారీస్ అయితే 1150 ఫ్రీ షిప్పింగ్. నావీ బ్లూకి మెరూన్ కలర్ అండి, కాంబినేషన్ చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. పళ్ళు ఏ కలర్ వస్తుందో మనకి బ్లౌజ్ కూడా సేమ్ అదే వస్తుంది చూడండి. ఫుల్ షైనింగ్ ఉన్నాయి శారీస్ కూడా. 1150 ఫ్రీ షిప్పింగ్. స్మూత్గా ఉంది క్లాత్ అయితే. 1150 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. బ్లౌజులు కూడా పెద్దగా వస్తాయి ఈ శారీస్కి.
టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. Thanks for watching this video.